హీరోగా ఎంట్రీ ఇచ్చి దర్శకుడిగా మారిన రాహుల్ రవీంద్ర తాజాగా రష్మిక మందనాతో the girl friend అనే చిత్రాన్ని తెరకెక్కించిన సంగతి తెలిసిందే. ఈ మూవీ ఈ నెల 7వ తేదీన రిలీజ్ కానున్న నేపథ్యంలోనే ఆయన వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాతో పాటుగా వ్యక్తిగత విషయాలు కూడా షేర్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో తన భార్య సింగర్ అయిన చిన్మయ్ శ్రీపాద మంగళసూత్రం ధరించడంపై ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పెళ్లి తర్వాత మహిళలు మంగళసూత్రం ఖచ్చితంగా ధరించాలనే సాంప్రదాయాన్ని నేను సమర్థించను. అది పూర్తిగా నా భార్య చిన్మయ్ ఇష్టం. తాళి ధరించాలా వద్దా అన్న దానిపై ఆమెను నేను ఎప్పుడూ ప్రలోభ పెట్టలేదు. ఎప్పుడూ తాళి వేసుకో అని ఆదేశించలేదు. ఓ మహిళ మెడలో మంగళసూత్రాన్ని చూసి ఆమెకు పెళ్ళయిందా లేదా అని గుర్తిస్తారు. మరి మగాడు తనకు పెళ్ళయిందని చెప్పేందుకు ఎందుకు ఎలాంటి గుర్తులు ధరించడు ఎందుకు? ఇది లింగ వివక్ష కిందకే వస్తుందని నా అభిప్రాయం. ఆడా మగ ఇద్దరికీ సమాన హక్కులు ఉండాలంటే ఇలాంటి పాత ఆచారాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని రాహుల్ అన్నారు. అయితే రాహుల్ వ్యాఖ్యలపై ఓ నెటిజన్ స్పందిస్తూ, రాహుల్ అన్న, నీ అభిప్రాయాన్ని మేం గౌరవిస్తాం. కానీ ఈ రోజుల్లో మహిళలకు వివాహం అయిందా లేదా అని తెలియజేసేందుకు ఒక గుర్తుగా మంగళసూత్రం వారికి అదనపు భద్రతని కల్పిస్తుంది. దాన్ని వివక్షగా భావించకండి. మహిళలకు సరైన రక్షణ లేని ఈ సమాజంలో వారికి ఇది అవసరమని ట్వీట్ చేశాడు. అతడి కామెంట్స్పై చిన్మయ్ ఘాటుగా స్పందించారు. మంగళసూత్రం మహిళలపై లైంగిక దాడులు, వేధింపులను ఆపలేదు. పుట్టుక నుంచి మరణించే వరకు ఈ సమాజంలో మహిళలకు ఎలాంటి దశలోనూ భద్రత లేదు అంటూ చిన్మయ్ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్గా మారాయి. Thank you so much for watching.